ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రద్ధాత్రయ విభాగ యోగము భగవద్గీత పదిహేడవ అధ్యాయ మహత్యము. దేవి, ఇంతవరకు పదహారు అధ్యాయాల మహత్యాలకు సంబంధించిన కథలు విన్నావు కదా. ఇప్పుడు పదిహేడవ అధ్యాయం యొక్క మహత్యాన్ని వివరిస్తాను విను అని మొదలుపెట్టాడు మహాదేవుడు. పూర్వం ఖడ్గబాహుడనే రాజుండేవాడు. అతనికి సేవకుడొకడున్నాడు. వాని పేరు దుశ్శాసనుడు. వాడు చాలా కపటబుద్ధి కలవాడు. ఒకసారి వాడు మాండలిక రాజకుమారులతో చాలా ధనం పందెం వేసి ఒక ఏనుగుపైకెక్కాడు. అది అసలే మహా చెడ్డ ఏనుగు. అందుచేత దాని మీదెక్కి తన చిత్తం వచ్చినట్లు నడిపిస్తానని పందెం. కొంత దూరం బాగానే వెళ్ళింది. అయినా వాడు పెద్ద పెద్ద కేకలు అరుపులు పెడుతూ దాన్ని తోలసాగాడు. ఆ కేకలు విని అది క్రోధాగ్నితో కుతకుతలాడుతూ అడ్డదిడ్డంగా గంతులేసింది. పట్టు తప్పి వాడు క్రింద పడ్డాడు. పడిపోయిన వానిని చూచి పెద్దగా గీంకరిస్తూ వచ్చి ఆ మదపుటేనుగు మహాకోపంతో వాణ్ణి దూరంగా విసిరివేసింది. వాని ప్రాణాలు అలాగే పైకిపోయి వాని భౌతిక శరీరం మాత్రం క్రింద పడింది. కాలవశమున ఈ విధంగా మరణించిన దుశ్శాసనుడు తరువాతి జన్మలో ఏనుగై పుట్టాడు. సింహళద్వీప మహారాజు వద్దకు చేరి అక్కడ చాలా కాలం గడిపింది ఆ ఏనుగు. సింహళదేశపు రాజునకు ఖడ్గబాహునితో మంచి స్నేహం ఉంది. అందుచేత ఆ రాజు జలమార్గం ద్వారా ఆ ఏనుగును ఖడ్గబాహునకు కానుకగా పంపించాడు. ఒక రోజున రాజభవనానికి ఒక మహాకవి వచ్చాడు. రాజు సంస్కృతంలో ఒక సమస్యనిచ్చి పూరించమన్నాడు. కవి చమత్కారంగా పూర్తి చేసి వినిపించడంతో రాజు కవికి ఆ ఏనుగును బహూకరించాడు. అయితే ఆ కవి వంద సువర్ణ నాణాలను తీసుకొని దానిని మాళవ సర్వేశ్వరునకు అమ్మివేశాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ ఏనుగు జబ్బు పడింది. దాన్ని జాగ్రత్తగా పెంచుతున్నా కూడా దానికి అసాధ్యమైన జ్వరం వచ్చి మరణమాసన్నమయ్యింది. ఆ ఏనుగు రక్షణ భారం వహించే మావటీలు, సేవకులు రాజుగారి వద్దకు వెళ్ళి దాని పరిస్థితి వివరించారు. మహారాజా, తమ ఏనుగుకు చాలా సుస్థి చేసింది. అది ఆహార నిద్రాదులు మానివేసింది. కారణం ఏమిటో మాకు అర్థం కావడం లేదు అన్నారు. వారు చెప్పిన సమాచారాన్ని విని రాజు ఏనుగులకు వైద్యం చేసే కుశలురైన వైద్యులను, మంత్రులను తీసుకుని జ్వరగ్రస్తమై పడియున్న ఏనుగు వద్దకు వెళ్ళారు. రాజును చూడటంతోనే జ్వరం బాధంతా మరిచిపోయి అక్కడి వారంతా ఆశ్చర్యపడేలా, శాస్త్రపండితుడవు, రాజనీతి సముద్రుడవు, అరివీర భయంకరుడవు, సదా విష్ణు పదాధ్యాన తత్పరుడవు అయిన ఓ మహారాజా, ఈ మందు వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ వైద్యులెవ్వరూ నా రోగం కుదర్చలేరు.
దాన జపాదుల వలన కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. నా మీద మీకు దయ కలిగినట్లయితే భగవద్గీత పదిహేడవ అధ్యాయాన్ని అంటే శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని చక్కగా పఠించే బ్రాహ్మణోత్తముని పిలిపించు అని కోరింది. రాజు ఏనుగు కోరినట్లే చేశాడు. గీతా పఠనానంతరం ఆ బ్రాహ్మణుడు మంత్రజలాన్ని ఏనుగుపై చల్లాడు. అప్పుడు దుశ్శాసనుడు గజరూపం విడిచి ముక్తి పొందాడు. అతని కొరకు ఒక దివ్య విమానం వచ్చింది. అతనికి ఇంద్ర సమానమైన తేజస్సు వచ్చింది. అలా అతడా దివ్య విమానం అధిరోహించాడు. రాజు అతనిని చూచి, పూర్వజన్మలో నీవెవరవు, నీ రూపం ఏమిటి, ఈ సందేహం తీర్చి వెళ్ళు అని కోరాడు. రాజు కోరిక ప్రకారం కష్టజన్మ నుండి విముక్తి పొందిన దుశ్శాసనుడు ఆనందంతో తన పూర్వ వృత్తాంతాన్నంతటినీ వివరించి స్వర్గధామం చేరుకొన్నాడు. అనంతరం మాళవ నరేశ్వరుడు కూడా అచంచలమైన శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయాన్ని జపించసాగాడు. అనతి కాలంలోనే అతనికి కూడా ముక్తి లభించింది. ఇది భగవద్గీత పదిహేడవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.